శ్రీ గురుభ్యో నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఈ అవకాశం ఇచ్చిన సర్వపాటి నాగభూషణరావు గారికి ముందుగా కృతజ్ఞతలు. నన్నయ్య, తిక్కన, ఎర్రన్నలాగే ఘంటసాల, ఎన్టీ రామారావు, నాగేశ్వరరావు ముగ్గురు ముగ్గురే. యుగానికి పురుషుల్లాగే మనకి ఈ ముగ్గురు కూడా త్రిమూర్తుల మన ఆంధ్రదేశంలో, మన భారతదేశంలో జన్మించి ఎంతో విలువైన పాత్రలు పోషించారు. ఘంటసాల పాటలు మహా అద్భుతంగా ఉంటాయి. అలాగే రామారావు కృష్ణుడు వేసినా, రాముడు వేసినా, ఏ దేవుడు వేసినా దేవుడు అనేసరికి రామారావే అనిపించేది. అలాగే నాగేశ్వరరావు గారి భక్తి, తర్వాత దేవదాసు ఇలాంటివి ఎన్నో సినిమాలు వేశారు. నేను ముగ్గురు మూడు పాటలు పాడతాను. ఎంచేతంటే ఎంత చెప్పినా తరగది, తరగని ఘనివీళ్ళు. ఒక అరగంట గంటలో చెప్పాలంటే ఏది చెప్పలేము. చేత ముగ్గురు మూడు పాటలు పాడతాను. ఫస్ట్గా ఎన్టీ రామారావు తిక్క శంకరయ్య 1968లో వచ్చింది ఇది. Doctor C Narayana Reddy, TV Raju. కోవెల ఎరుగని దేవుడు కలడని, కోవెల ఎరుగని దేవుడు కలడని అనుకుంటినా నేను ఏనాడు, కనుగొంటి కనుగొంటి ఈనాడు. కోవెల ఎరుగని దేవుడు కలడని, పలికే జాబిలి ఇలపై కలదని, పలికే జాబిలి ఇలపై కలదని అనుకుంటినా నేను ఏనాడు, కనుగొంటి కనుగొంటి ఈనాడు. కోవెల ఎరుగని దేవుడు కలడని ఇన్నాళ్ళుగా ఇన్నేళ్ళుగా కన్నీట తపించినాను, ఇన్నాళ్ళుగా ఇన్నేళ్ళుగా కన్నీట తపించినాను. మీరాకతో మీ మాటతో నిలువెల్ల పులకించినాను, నిలువెల్ల పులకించినాను. పలికే జాబిలి ఇలపై కలదని అనుకుంటినా నేను ఏనాడు.
ఇన్నాళ్ళుగా విరజాజిలా ఈ కోనలో దిగినావు, ఇన్నాళ్ళుగా విరజాజిలా ఈ కోనలో దిగినావు. ఈ వేళలో నీ వేళనో నాలోని విరబూసినావు, నాలోన విరబూసినావు. కోవెల ఎరుగని దేవుడు కలడని కనుకొంటినా నేను ఏనాడు, కనుగొంటి కనుగొంటి ఈనాడు. పలికే జాబిలీలపై కలదని అనుకుంటినా నేను ఏనాడు, కనుగొంటి కనుగొంటి ఈనాడు. ఏడుకొండల శ్రీనివాస, ఆత్రేయ, ఎస్ రాజేశ్వరరావు. ఏడుకొండల శ్రీనివాస, ఏడుకొండల శ్రీనివాస, మూడు మూర్తుల తిరుమలేశ. ఏడేడు జన్మల పాపముల ఎడబాపి బ్రోచే వెంకటేశ. కోటికి పడగెత్తిన ధనవంతుడు, కోటికి పడగెత్తిన ధనవంతుడు, నీ గుడి ముంగిట సామాన్యుడు, కూటి కోసం శ్రమపడే నిర్భాగ్యుడు, కూటి కోసం శ్రమపడే నిర్భాగ్యుడు, నీ కృపకెప్పుడు సమపాత్రుడు. ఏడు కొండల శ్రీనివాస, మూడు మూర్తుల తిరుమలేశ. మమకారాలు ఉండరాదని మాతల నీలాలు తీసుకుందు, నీది నాదని ఏది లేదని నిలువు దోపిడి వలుచుకుందువు. వెళ్ళునప్పుడు వెంటరాదని ముడుపులన్నీ ఊడ్చుకుందువు. అడుగడుగునా అడుగడుగునా వేదాంతమున్నది, నీ ఆరాధనలో సాధనున్నది. ఏడు కొండల శ్రీనివాస, మూడు మూర్తుల తిరుమలేశ. ఆసేతు సీతాచలము నీవే దైవము, ఆ ఆ బాల గోపాలంబు నిన్నే కొల్తుము. ఆ నీ దివ్య మంగళ రూపము మా నిత్య దర్శన తేజము, నీ పాద పద్మయుగళము సంసార సాగర తరణము. ఏడు కొండల శ్రీనివాస మూడు మూర్తుల తిరుమలేశ. రోజు మన అక్కినేని నాగేశ్వరరావు గారిది, ఇది మురళీకృష్ణ సినిమాలోది, 1964, ఆత్రేయ మాస్టర్ వేణు. ఎక్కడ ఉన్నా ఏమైనా మనమెవరికి వారై వేరైనా, నీ సుఖమేనే కోరుకున్నా, నీ సుఖమేనే కోరుకున్నా, నిన్ను వీడి అందుకే వెడుతున్నా, నీ సుఖమేనే కోరుకున్నా. అనుకున్నామని జరగవు అన్నీ, అనుకోలేదని ఆగవు కొన్ని, జరిగేవన్నీ మంచికని అనుకోవడమే మనిషి పని. నీ సుఖమేనే కోరుకున్నా, నిన్ను వీడి అందుకే వెడుతున్నా, నీ సుఖమేనే కోరుకున్నా. పసిపాప వలె ఒడి చేర్చినాను, కను పాప వలె కాపాడినాను, గుండెను గుడిగా చేశాను, గుండెను గుడిగా చేశాను, నువ్వు ఉండలేవని వెళ్ళవు, నీ సుఖమేనే కోరుకున్నా, నిన్ను వీడి అందుకే వెడుతున్నా, నీ సుఖమేనే కోరుకున్నా. వలచుట తెలిసిన నా మనసునకు మరచుట మాత్రము తెలియనిదా, మనసిచ్చినదే నిజమైతే మన్నించుట ఏ రుజువు కదా, నీ సుఖమేనే కోరుకున్నా, నిన్ను వీడి అందుకే వెడుతున్నా, నీ సుఖమేనే కోరుకున్నా. నీ కలలే కమ్మగ పండని, నా తలపే నీలో వాడని, కలకాలం చల్లగా ఉండాలని దీవిస్తున్నా నా దేవిని, కలకాలం చల్లగా ఉండాలని దీవిస్తున్నా నా దేవిని. ఎక్కడ ఉన్నా ఏమైనా, ఎవరికి వారై వేరైనా, నీ సుఖమేనే కోరుకున్నా, నిన్ను వీడి అందుకే వెడుతున్నా. నీ సుఖమేనే కోరుకున్నా, నీ సుఖమేనే కోరుకున్నా.